నంద్యాల జిల్లా నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మరియు పాణ్యం మాజీ శాసనసభ్యులు katasani ram bhupal reddy అధ్యక్షతన kurnool పట్టణంలోని గుత్తి పెట్రోల్ బంక్ సమీపంలో గల కేఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నందు పాణ్యం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. తదుపరి recalling Chandrababu's manifesto Q R code poster ఆవిష్కరించడం జరిగింది. పాణ్యం మాజీ శాసనసభ్యులు katasani ram bhupal reddy మాట్లాడుతూ పాణ్యం నియోజకవర్గంలో ఇసుక, మట్టి, గ్రావెల్ మైనింగ్ అక్రమ తవ్వకాలు, అమ్మకాలు విచ్చలవిడిగా సాగుతున్నాయి. అక్రమార్కులు రాత్రింబవళ్లు జేసీబీల, ఇటాచీలు, లారీలు, టిప్పర్లతో ప్రకృతి సంపదను తరలించి సొమ్ము చేసుకునే పనిలో బిజీగా ఉన్నారు. అక్రమార్కులకు అధికారులు తోడయ్యారు. సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక దొరకడం లేదు. ఉచిత ఇసుక గురించి పట్టించుకునే ఎమ్మెల్యేలు, అధికారులు కరువయ్యారు. రాయలసీమకు తాగు, సాగు నీటిని అందించే శ్రీశైలం జలాశయానికి వరదొచ్చినా అధికారులు ఎందుకు పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తడం లేదని కాటసాని ప్రశ్నించారు. గత ఖరీఫ్, రబీలో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. రైతులు నష్టపోతున్నా కూటమి ప్రభుత్వానికి చీమకుట్టినట్లుగా లేదన్నారు. గాలేరు నగరి, హంద్రీనీవా పెండింగ్ పనులు పూర్తి చేసి రాయలసీమను సస్యశ్యామలంగా మార్చాలని అన్నారు. అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు లేవు, ఉన్న కార్డులకు పూర్తి స్థాయిలో సరుకులు ఇవ్వటం లేదు. కేవలం బియ్యం మాత్రం ఇచ్చి చేతులు దులుపుకుంటోంది అన్నారు. ప్రతి రైతుకు ఏడాదికి రూపాయి ఇరవై వేలు అందిస్తామని ఎన్నికల ముందు ప్రకటించారు. కాని రెండో ఏడాది ప్రారంభమై ఖరీఫ్ సీజన్ మొదలైనా పైసా ఇవ్వలేదు. పండిన పంటలకు గిట్టుబాటు ధరలు లేవు. నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు, ఇతరత్రా హామీలు అమలు చేయని చేతకాని కూటమి ప్రభుత్వ నాయకులని కాలర్ పట్టుకుని నిలదీయవలసిన అవసరం ఉంది. పోలీసు భద్రత లేకుండా వెళితే సుపరిపాలన గురించి ప్రజలే చెబుతారు. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా త్రికరణ శుద్ధితో సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత ys Jagan కే దక్కుతుంది అన్నారు. ఆర్థిక పరిస్థితి సక్రమంగా లేకున్నా కరోనా సమయంలో సైతం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ys Jagan కు విజయం కోసం రాబోవు ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ సమష్టిగా పని చేద్దామని కాటసాని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ పరిశీలకురాలు ఎమ్మెల్సీ కల్పలత రెడ్డి, వైఎస్ఆర్సీపీ kurnool జిల్లా అధ్యక్షులు sv Mohan Reddy, kurnool నగర మేయర్ బి why Ramaiah, జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి మరియు పాణ్యం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.